ఇందాక మన దగ్గర ఎవరు వాడు ఇందాక వెంకటేశ్వర వాడు ఇచ్చినట్టు ఉందని చూద్దాం.
శ్రీనివాస, అది దీంతో మనకేం పని?
ఇది వందలే.
నీకాడే ఉంది. ఏంది మళ్ళీ ఎరగేస్తున్నారు?
మీ కష్టం ఉంచుకోండి, మీ కష్టం ఉంచుకోండి, మీరు అక్కడ తిరిగాను.
అందుకని నువ్వు జాగ్రత్త కనిపెట్టు.
ఏంటండి నా చేయబట్టుకున్నారు? ఏంటి చేయబట్టుకున్నారు?
పోదాం బే, ఉండు స్వామి గారు లేకూడదాము.
యాడికి పోయేది? ఆడికి ఎవరు మ్యారేజ్?
మ్యారేజ్ ఆయన ఆడ కూర్చుంటే మూడు ఉత్తులు ఎత్తినేస్తారు, ఆయన వేస్తాడు, మన పని అయిపోతుంది.
మూడిత్తులేస్తే పెళ్ళి అయిపోద్దా? మూడిత్తులేస్తే పెళ్ళి అయిపోద్దా?
అవును మ్యారేజ్
3 కాదు 7 వేస్తారు కూర్చున్న తర్వాత, 7 వేస్తారు కూర్చున్న
చాలా ఊరుకోండి.
7 కాబట్టి 80 వేస్తారు, నీకు ఎందుకు ఆయన అవసరం
తర్వాత. నీకు పెళ్లి కావాల్సింది, నీకు కావాల్సింది పెళ్లి.
నాకొద్దు బాబోయ్. అయినా నన్ను చిన్నపిల్లలు చేసి నన్ను పెళ్లి చేసి అమ్మా.
ఓరి దీని అమ్మ కడుపు మాడ
కుర్రోళ్ళే రోడ్డు మీద నా వయసు 116. చీటికి మాటి నా
ఎంతసేపు పప్పు అనుకుంటావా?
ముండ ముండ ఎండలకు బాగా ఎండిపోయింది.
పిల్లడా, నీ దగ్గర అది ఉందా?
అదే అది మీరు ఎవరి దగ్గర ఉండిచ్చారు? మా దగ్గర ఉండడానికి
అది కాదయ్యా, తాడుందా అని.
తాడా ఎందుకు గురేసుకోవడానికి?
కాదు, పొగ మూట కడతా, మూట కడతా.
పొగ గంపల కత్తరాదు, పొగ మూట కట్టిందండి ముండ.
నిజమబ్బాయా, పొగ మూట కడితే కమిటీ వాళ్ళు నాకు తవడం వేస్తామన్నారు.
ఏం వేస్తామన్నారు?
తవడం
తవడం అంటే కడెం. ఎన్ని కేజీలతో వేస్తాం?
65 కేజీతో వేస్తామన్నారు.
ఇక వేసుకొని పనుకోవడమే, తిరిగే పని ఉండదుగా.
కావాలంటే చూడు పొగ ఎట్టొస్తుందో.
పొగ ఎందుకు గడ్డి వాహన దగ్గర పట్టొద్దంటే
అబ్బాయి అబ్బాయి, పొగ మేఘాల్లో కొలిచింది, మేఘాల్లో కొలిచింది.
పొగ పొగ మేఘాల్లో కలిసింది. మేము ఎక్కడ కలిసామో ఇప్పుడు మా హంతు పట్ల.
ఎవరు పంతులు గారు? మీరా?
పంతులు గారు ఈ ముండకి పిచ్చిలో పడి చూపు కూడా దెబ్బతింది.
మీరిద్దరు ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే అటు పోతాము, తమరు పెద్ద దినం అయిన తర్వాత ముద్దు తిని పోదామని ఉన్నాం.
అమ్మాయి పోయింది, డబ్బు పోయింది. అమ్మాయి కానీ ఉంటే పైసాకు ముద్దు చెప్పులు 10 కోట్లు సంపాదించేదాన్ని.
ఎంత సంపాదించినా చివరికి చిత్తు కాగితాలు చెప్పానేనా అప్ప.
చెప్పకుండా చిన్నదేనాయన చేసుకున్న మూడు చెట్ల పాలు చేసి కప్పలమ్మడి తిరిగే మొండలకు పెద్ద ఇచ్చి దేవుడు మాకు ఈ చిన్నది ఇచ్చాడు.
ఇంకా నయ్యం పగలగొట్టియాల్సిన మొండల్లారని.
మీరు మారిపోయారు. ఆ రోజున బజార్ వస్తుంటే బజార్ పెట్టే కొలుపుల్లా ఉండేవాళ్ళు, ఇవాళ బర్రేమంట జోరికి లాగుంటారు.
నువ్వు మాత్రం తక్కువ, వారం ముసుగేసుకొని వాకిట్లు నిలబడితే రంపలా ఉండేదాన్ని, బురదలో పనుకున్న బర్రెలా లేవు.
ఇప్పుడు మీరు మారిపోయారు, నేను మారిపోయా. ఆ రోజులైనా పంచగట్టి ఠక్ ఠిక్కునేస్తుంటే తిరణాలు పోయే గుర్రం లాగుండేవాడు.
ఆ రోజులు వేరు, ఆ పరిస్థితులు వేరు.
ఇవాళ తిరుమల పోసే గాడిద లాగుంటారు.
మీరు మారిపోయారు, మేము మారిపోయాం. సరే కానీ ఏందా బజార్ అంట అనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు?
శ్రీహరి కుమారికి అది అంటగా అదే పిచ్చి.
ఏది ఏది? ఎవరు పిచ్చి?
ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, మీ ఇంట్లో వాళ్ళకి పిచ్చి, మీ బజార్ మొత్తానికి పిచ్చి.
నీకు పిచ్చి, నీ పిచ్చిలేనా? పిచ్చి అయ్యా, ఎవరికి పిచ్చి? నాకు పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు.
నీకు పిచ్చి లేదు?
లేదు.
అట్లయితే నేను రెండు ప్రశ్నలు అడుగుతా, వాటికి నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే
బాగా జాగ్రత్తగా అడుగు.
srihari కుమార్కి అది లేదు పిచ్చి అని ఒక రాగరేగి మేము రాజు తాడు పెట్టి నీ మెళ్ళ వేస్తా.
ఏది?
నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ అడుక్కొని తిని బతకొచ్చు, నీకు ఇబ్బంది ఉండదు.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నువ్వు అడుక్కో, నేను అడుగుతా. అడుక్కో.
చివరికి అడుక్కునే పరిస్థితి తెచ్చారు మనలో.
మన సంగతి తెలుస్తా, జాగ్రత్తగా చూసుకో.
జాగ్రత్తగా
పోయి
రండి బాబు రండి, అమ్మాయి లోన్ ఉంది, డబ్బులు నాకు ఇచ్చి మీరు లోన్ అయిపోండి.
గారు వ్యాపారం పడచేసిన ఉండగదు, పిచ్చిల వాడు వ్యాపారం వ్యాపారమే.
ముక్కలు ఆడుతున్న మన పట్టు ఎక్కడికి పోద్ది?
ఇంకో ప్రశ్న, జాగ్రత్తగా చూసుకో.
అడుక్కో.
ఆ బాబు ఆపు, నీ గోకుడు ఆపు. ఏంది అసలు అటు మారిపోయింది వ్యవహారం? సరి సరి చూసుకో. అయిపోయింది ముందు గిలిగిలు తన్నుకోవాలి ముందల్లారా, నాశనం చేశారు ముందల్లారా మమ్మల్ని.
ఓ వ్యవహారం పరిష్కారం అయింది.
పిల్లోడు భలే ఉంది కానీ ఇంకొక్కసారి అయ్యవా.
ఏంది రాయా
ఎందుకు పడ్డాడు వ్యవహారం? ఎందుకు పడ్డి ఆ వ్యవహారం రావాలి ఇంకే ముందుకి. జాగ్రత్తగా చూసుకో.
అయిపోయింది.
నెత్తికి ఈరుకోవాలి ముండలారా, గిలగిలు తన్నుకోవాలి ముండలారా. ఏమనుకున్నారేమో?
ఆ పనే నువ్వు చేసింది.
ఏమని
మీ కొట్లో 501 సబ్బు తెచ్చి మా బట్టలన్నీ ఉతికి జాడిచ్చి పిండి ఆరేయటం అనమాట.
పంతులు గారు, ఓ రోజు దొడ్డాకి వస్తుంటే ఎందుకు వస్తున్నాం చొక్కా పట్టుకుంటే, ఆ రోజు తలుపులేసి నా చేత మూడు మూడు మూటల గుడ్డలు దిగుచారే.
అప్పుడు
అమ్మ కడుపు మళ్ళీ ఎడకెంపించి ఆ గుడ్డలతో ఎండి మీద బంగారం వ్యాపారం చేస్తారా?
గుడ్డలు ఉతికారా?
సరే కానీ నువ్వు 2 వేసావు, నేను 4 వేస్తా.
వేసుకో
ఏంటి రాళ్ళ
కాదు ప్రశ్నలు.
వేసుకో.
సినిమాలో సావిత్రి మొగుడు ఎవరు?
జమిని గణేష్ ఎదుర్కోకుండా చెప్పా.
చెప్పాడు. జాగ్రత్త.
రెండో ప్రశ్న, నీళ్ళలో రాయిందుకు మునిగిద్ది?
బరువు ఎక్కువ గనక
కాదు, ఈత రాదు గనక.
రాళ్ళకు కూడా ఎత్తు నేర్పుతారు ఈ మొండలో.
ఆడదాకా చాగింది ఎవరు
మూడో ప్రశ్న, బస్ ఎట్ట పోద్ది?
రోడ్డు మీద మా బస్సులు పైన తిరుగుతాయి.
ఎవరు చెప్పారు? కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
ఈ ముళ్ళకి ఇంకా తెలివితేటలున్నాయి.
చిన్న మీద పని చేస్తుంది మనకి.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో మీ ఇద్దరు గెలిచినట్టే. మీ ఇద్దరు గెలిస్తే
పెద్ద ముండ గెలిపించారు మనం.
గెలిస్తే
నన్ను పెళ్లి చేసుకోండి,
అమ్మో ఈ ప్రమాదం అంటే
ఏం చేసుకోండి?
నన్ను పెళ్లి చేసుకోండి.
వద్దులే, ఈ ఇళ్ళ పెళ్లి చేసుకోవడం ఏం బాగుండదు బా, వద్దులే. మా మయ్య అన్నాడు పెళ్లి మనకు ఖర్చుబాటు ఇది వద్దు అన్నాడు.
సరే కానీ ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయి?
ఎవరు
మీ పెద్ద అబ్బాయి.
అమ్మా నేనమ్మా నీ కూతుర్నే.
మీ రెండో అబ్బాయా?
ఎవరు?
చాలా తేడా పడింది.
నన్ను గుర్తుపడతలా.
బాగా తేడా పడింది.
చాలా పడియా.
అమ్మ నేను నీ కూతుర్నే.
ఆహా, నువ్వు నా మొగుడివా?
కర్మ,
ముదిరినా మాత్రం ముదరాలా
చింత చెట్టు పప్పులో వేసుకుంటారు చింత చిగురు. తల్లా పెట్టుకున్నప్పుడే అనుకున్నాను నువ్వేదో మర్చిపోయావని.
అది.
అమ్మా నిన్ను కూతుర్నమ్మా.
కొరగనన్నా కొరగనే అర్థమైందా?
కళ్ళు కనపట్ల, చెవులు వినపట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసిన పరిస్థితి ఎవరి పరిస్థితి అయినా చివరికి ఎట్నే ఉంటది.
అమ్మా గీత,
అది కాదు, మఠంలో కోతులా వాళ్ళు లవ్వు చూడు అసలు.
ఏంటమ్మా ఏడుస్తున్నావు? ఏం జరిగింది అమ్మా?
అమ్మా మరేమో ఈ కర్మొకవాడు ఈ ఎర్రమొకవాడు వీళ్ళిద్దరూ నన్ను పెళ్లి చేసుకుంటానన్నారమ్మా.
మరి ఎవరు రంది?
ఎవరు అంత పెళ్ళి?
ఎవరు రంది? నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది. అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్లి అంటే నన్ను చేసుకోండి. మీరు ఏ పని చేయక్కర్లే, అన్ని పనులు నేనే చేసుకోండి.
అదే నీకైతే అన్ని వైనాలు తెలుసుగా.
నా మాట ఏంటంటే మీ కూడు కుక్కలు తినవు, నన్ను చేసుకోండి.
వద్దులే, పెళ్ళి వచ్చుకోవట్లేదు వద్దన్నాడు.
అమ్మా గీత, ఈ నల్లోడు చేసుకుంటాను అన్నాడు, ఎర్రోడు కూడా, ఇద్దరు అయితే ఇద్దరిని చేసుకోవే.
ఇద్దరు అన్నారే, ఇద్దరు ఇద్దరు ఎందుకే?
వాడు పోయినా ఒకడు ఉంటాడే.
అదే లారీకి చెప్పింటే లాగా ఎడూరి పోతే తగ్గించుకొని పోతుంది. అమ్మ పుల్లతో పడి సముద్రం ఉండాలని ఏమనుకున్నారు?
అమ్మాయికి ఆకలేదు నేను రొక్కమిస్తాను, నా దగ్గర ఉందిగా,
తెలిసి ఉండకు అసలు అప్పట్లేదు. మన దగ్గర అక్కడెక్కడ తెచ్చింది? అరే కంచి పెట్టాడు చేయలేకపోతే దీన్ని తీసి అమ్మాయి చెంగులో పోయి వద్దులేపో వద్దులేపో.
చిల్లర లోన్ ఉంది. నీకొద్దా? నీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
ఏం పోయినాయి?
మా ఇంట్లో రెండు వస్తువులు పోయింది.
మా ఈ మూడు వస్తువులు పోయినాయి, మేమెవరకు చెప్పుకోవాలా?
మీ మూడు వస్తువులతోటి మాకు పని లేదు, మా రెండు వస్తువులతోటే. నీళ్ళ క్యాన్ ఒకటి పోయింది, ప్లేట్ ఒకటి పోయింది.
ప్లేట్ my own.
ఎవరు క్యారమైతే
నేను మైదుకూరు కొనుక్కున్నా. భలేదానివే.
క్యారేమనుకో మా కొండయ్య స్వామి గారు ఇచ్చారు.
అయితే క్యాన్ అయితే నీ క్యాన్ అయితే నీది అయ్యిండొచ్చు.
ఎవరు
సుబ్బారావు గారు అబద్ధం ఆడరు, రోజుకు 100 150 అబద్ధాలు తప్పనిచ్చి. ఈ ప్లేటు మా చిన్నమ్మాయి, ఈ ప్లేటు మా చిన్నమ్మాయి.
ఎవరిది? అనవసరంగా పెట్టుకోబగల తప్పమ్మా. నాతో ఎవరు? ఈ ప్లేట్ మీ చిన్నమ్మాయిదా? మీ చిన్నమ్మాయి ప్లేట్ ఇంత ఉంటుందా మాకు తెలీదు? మీ పెద్దమ్మాయి ప్లేట్ మాకు తెలీదు? మీ భాష మాకు తెలియదు? మీ ఇంట్లో ఏ వస్తువు మాకు తెలీదు? మీ చిన్నమ్మాయి ప్లేట్కి అది ఉంటుందా ఉండాలని మాకు తెలుసు. అబ్బా గుంట మోసం చేయాలనుకుంటుంది.
ఏది నువ్వు ఎప్పుడు చూసా?
కృష్ణ పుస్తకాలు అప్పుడు చూసే 300 ఉంటుంది.
నిజంగా చూసావా?
నిజంగా ఒట్టు పట్టు
ఒట్టు.
కట్టండి కట్టండి కట్టు కట్టండి, భద్రం కట్టండి తొందరగా.
కుక్క కరిచినట్టు కరిచింది మొన్న. మీ అమ్మ కరుసుద్దని చెప్పవే, కరుసుద్దని చెప్పవే మీ అమ్మ.
నాకేం తెలుసు ఆయన చెయ్యేందుకు ఎత్తారు?
ఎన్నాళ్ళ నుంచి అనుకుందా పాపం.
నువ్వు కూడా ఎక్కువ కరిపించుకోవాలి అయితే.
అమ్మా మెమ్మేడ కొరికి నువ్వు ఏడ కొరకాల?
నాకు రాదండి కొరకటం.
మరేంది మా ఎంట పడ్డారు?
మరేం లేదండి, మీరిద్దరు ఇలా బాధపడుతుంటే అక్క చూడలేక మీకు ఒక మాట చెప్పరమని నన్ను పంపించింది.
ఏం చెప్పింది?
మరేమో సాని సంపర్క వలన పొందిన అనుభవాలకి ఊరూరు 6 మాసాల పాటు ప్రచారం చేస్తే మీ దగ్గర తీసుకున్న నగలు, డబ్బు, ఆస్తి పత్రాలు అన్నీ మీకు ఇవ్వబడతాయని అక్క చెప్పరమ్మంది.
ఆ మాట ఇందాక వచ్చినప్పుడు చెప్పొద్దు. అసలు ఇందాక వచ్చినప్పుడు చెప్పొద్దు నువ్వు.
మీరు చెప్పనిస్తే కదా.
ఇన్ని పనులు తప్పే కదమ్మా.
అరే బాబా, అమ్మగడి పనిగో తీసుకొని పోతుండు, మేము ప్రచారం చేసుకుంటా వస్తాం.
మీరు చెప్పనిస్తే కాదు.
పంతులు గారు దాంట్లో సరుకు మాత్రం తిను, సామాన్ తినబాకు.
నేనేం చేసుకోను ఇది?
పో పో,
సరుకు తిని సామాన్ పారేస్తా పారేస్తా.
పారేస్తే ఇబ్బంది పడతావు, పో. ప్రచారం మొదలు పెట్టి పంతులు గారు.
తప్పదంటావా?
ఎందుకని మన సొమ్ము మనకు వచ్చిందిగా.
ఓ మహానుభావులారా, అయ్యా చిన్నవారా పెద్దవారా, వేశ్యా సంపర్కం వల్ల మేము పొందిన అనుభవములు మీకు స్వానుభవముగా విన్నవించుచున్నాము. ఎంత రంభల వంటి యువకులుండగా సాని సంపర్కము గోరు సవటలో కొని పెంచినట్టి తక్కువగా నుండల నెత్తిపై ఎదుర్కొను నీచులా. ఎంత పెట్టిన తృప్తి ఎరుంగని కొత్తుల మెప్పుగోరడి.